Hi friends, welcome to NAATU VYDYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం చాలా మంది కూడా నాకు ఫోన్ చేసి అడుగుతూ ఉంటారు, సార్ నా అంగ పరిమాణం చిన్నగా ఉంది, అంగ పరిమాణం పెంచుకోవాలి, స్త్రీని సుఖపెట్టడానికి అంగ పరిమాణం ఎంత ఉండాలి అని చాలా మంది కూడా అడుగుతూ ఉంటారు. వాస్తవానికి స్త్రీలను సుఖపెట్టడానికి అంగ పరిమాణానికి అసలు సంబంధం అయితే ఉండదు. నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను ఈ విషయం. కాకపోతే అంగ పరిమాణం పెంచుకోవాలన్న ఉన్న ఇంట్రెస్ట్ ఉండడం మాత్రం తప్పేం కాదు. కాకపోతే ఖచ్చితంగా అంగ పరిమాణం ఇంతుండి అంతుంటేనే స్త్రీని సుఖపెట్టగలుగుతాము అని చాలా మంది కూడా అపోహలో ఉన్నారు. అలాంటి అపోహ అవసరం లేదు. కేవలం స్త్రీలకు కావాల్సింది హార్డ్నెస్ మాత్రమే. ఆ హార్డ్నెస్ కనుక మీరు ఇచ్చినట్లయితే అంగ పరిమాణంతో సంబంధం అనేది లేదు. అయితే చాలా మంది ఈ కాలంలో చాలా మంది ఏం చేస్తున్నారంటే ఆ బ్లూ ఫిల్మ్స్ లాంటివి ఎక్కువగా చూడడము, ఓహో ఇంత ఉండాలా అంత ఉండాలా ఇలా ఉండాలా అలా ఉంటుందా అని ఒక రకమైనటువంటి ఫీలింగ్ వచ్చేస్తున్నారు. ఆటోమేటిక్గా వాళ్ళకు మైండ్ అది నువ్వు మీ వీళ్ళది కంపేర్ చేసేసుకుంటారు. అయ్యో ఇది ఇంత ఉన్నది, నాది ఇంతే ఉన్నది కదా, అప్పుడు ఎలా ఉంటుంది, బాగుంటుందేమో అలా ఉంటేనే. ఈ కాలంలో జనరేషన్లో స్త్రీలు కూడా అదే కోరుకుంటారు. సో అని చాలా మందికి ఒక రకమైన అపోహ అయితే ఉంది. వాస్తవానికి అంగ పరిమాణం, ఎందుకంటే కొన్ని కొన్ని దేశాలు, ఫర్ ఎగ్జాంపుల్ చైనా లాంటి దేశాలు తీసుకున్నట్లయితే వారి యొక్క అంగ పరిమాణం అనేది తరచుగా చాలా చిన్నగా ఉండడం జరుగుతుంది. బట్ వారి యొక్క కోరికలు కానివ్వండి, ఎరెక్షన్ జరిగినప్పుడు వాళ్ళ యొక్క హార్డ్నెస్ కానివ్వండి చాలా విపరీతంగా ఉంటుంది. కాబట్టి ఆ సందర్భాల్లో వాళ్ళకు ఆ ఫుల్ సాటిస్ఫాక్షన్ అనేది కలుగుతుంది. కాబట్టి అంగ పరిమాణం మూడు అంగుళాలు ఉన్నదా, రెండు అంగుళాలు ఉన్నదా, నాలుగు అంగుళాలు ఉన్నదా, ఐదు అంగుళాలు ఉన్నదా సమస్య అనేది కాదు. కేవలం హార్డ్నెస్ అనేది అంటే మంచి పటుత్వాన్ని కనుక మీరు పొంది ఉన్నట్లయితే కనుక దీంతో పెద్దగా భయపడాల్సిన అవసరం ఉండదు. ఇంకొక డౌట్ కూడా అడుగుతారు, అంగ పరిమాణం చిన్నగా ఉంటే పిల్లలు పుట్టే అవకాశం ఉంటుందా అని. అంగ అంగ పరిమాణం చిన్నగా ఉన్నంత మాత్రాన పిల్లలు పుట్టరు అనే అపోహ కూడా అవసరం లేదు. ఖచ్చితంగా పిల్లలు పుట్టే అవకాశం ఉంటుంది. మీకు మంచి స్ట్రాంగ్ అంటే దాని యొక్క పటుత్వం అనేది మంచిగా ఉండి స్ట్రాంగ్ అవుతున్నట్లయితే కనుక ఎలాంటి సమస్య కూడా ఉండదు. అంగ పరిమాణం పొడుగ్గా ఉంటేనే గర్భాశయంలోకి వీర్యం వెళ్తుందేమో లేదా వెళ్ళదేమో అని కూడా అపోహలు అవసరం లేదు. అంగపరిమాణం చిన్నగా ఉన్న వాళ్ళలో కూడా పిల్లలు పుట్టే అవకాశం అనేది ఎక్కువగానే ఉంటుంది. అయితే అంగ పరిమాణం పెంచుకోవడం సాధ్యమవుతుందా అని కూడా చాలా మంది అడుగుతున్నారు. అయితే దీనికి కొంతవరకు చాలా మందికి ఏంటంటే అంగ పరిమాణం అనేది రెండు విధాలుగా గుర్తుపెట్టుకోవాలి. అంగ పరిమాణం చిన్నగా ఉన్నప్పుడు అది ఎంత ఉన్నదని దాని గురించి మనం పట్టించుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఒక్కొక్కసారి ఒక్కొక్క పరిమాణంలో ఉంటుంది. అంగం గట్టిపడ్డప్పుడు ఎన్ని అంగుళాలు ఉన్నది అనేది మాత్రమే చాలా ఇంపార్టెంట్. ఒకవేళ అంగ పరిమాణం మరి గట్టిపడ్డప్పుడు కూడా చాలా చిన్నగా ఉంది అంటే దానికి కూడా కొన్ని కారణాలు ఉండొచ్చు. అది జన్యుపరమైన కారణం అయి ఉండొచ్చు. కొంతమంది లావుగా ఉండే వాళ్ళు ఉంటారు. అయితే లావుగా పొట్ట లేదంటే పిరుదులు కానీ ఇవి లావుగా ఉన్న సందర్భాలు అంటే ఈ అంగ పరిమాణం అంగానికి సంబంధించినటువంటి నరాలంటే కొంతవరకు లోపలికి కుచించుకుపోవడం అనేది జరుగుతూ ఉంటుంది అధికంగా ముందరి పొట్ట రావడం వల్ల. సో ఆ పొట్ట వెయిట్ ఉన్న వాళ్ళు కనుక వెయిట్ తగ్గించడానికి ప్రయత్నిస్తే కొంత ఇంప్రూవ్మెంట్ అనేది జరిగే అవకాశం ఉంటుంది. ఇకపోతే అంగ పరిమాణాన్ని పెంచుకోవడానికి కూడా ఎన్నో రకాలైన ఔషధాలు అందుబాటులో ఉన్నాయి. మీరు యూట్యూబ్లో కానీ లేదంటే మామూలుగా చిట్కాలు కానివ్వండి లేదా ఆన్లైన్లో కూడా మీరు సెర్చ్ చేసుకోవచ్చు. మేము కూడా ఎంతో మందికి అంగ పరిమాణం పెంచడానికి కావాల్సినటువంటి మెడిసిన్ అందించి వాళ్ళకి చక్కటి ప్రయోజనం కలిగించడం కూడా జరిగింది. సో మీరు ఒకవేళ అంగ పరిమాణం నిజంగానే చిన్నగా ఉండి పూర్తిగా sex పరంగా ఆలోచించకండి, అంటే సాటిస్ఫై చేయగలుగుతాం లేదా అన్న దాని గురించి పక్క పెట్టేస్తే అంగ పరిమాణాన్ని పెంచుకోవడానికి మీరు కనుక ఇంట్రెస్ట్గా ఉన్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. దీనికి మేము సుమారు పద్దెనిమిది రకాల మూలికలతో తయారు చేసినటువంటి ఒక ఆయిల్ని మేము అందుబా అందరికీ అందిస్తున్నాము. అతి త్వరలోనే దీన్ని గవర్నమెంట్ పర్మిషన్ తోటి మార్కెట్లో తేవాల ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. బట్ కొంచెం ప్రాసెస్ అయితే పడుతూ ఉంటుంది. సో మీరు ఇలా పెంచుకోవాలి అనుకుంటే కనుక దీని ఆయిల్ అనేది ఫోర్ మంత్స్ కోర్సుగా చాలా మంది అడుగుతుంటారు, ఏదైనా మాత్రలు వేస్తే అంగ పరిమాణం పెరుగుతుందని. ఏ మాత్రల ద్వారా అంగ పరిమాణం అనేది పెరగదు, కేవలం మసాజెస్ ద్వారా మాత్రమే అంగ పరిమాణం అనేది ఇంప్రూవ్ అవుతుంది. చూడండి, మీరు ఏదైనా బాడీ ఫిట్నెస్ కావాలి, సిక్స్ ప్యాక్ కావాలంటే మాత్రలు వేస్తే కాదు, రెగ్యులర్ వార్మప్స్ హార్డ్గా వర్కౌట్స్ చేసి, లేదంటే ఇప్పుడు హ్యాండ్ ఇలా అంటుంటేనే మనకు మజిల్ అనేది పెరుగుతూ ఉంటుంది. ఇక్కడ కూడా అంతే, అంగం మీద చుట్టూ కేవలం నరాలు కండరాలు ఇవి మాత్రమే ఉంటాయి కాబట్టి రెగ్యులర్ మసాజ్ చేయడం వల్ల అంగ పరిమాణాన్ని ఖచ్చితంగా ఇంప్రూవ్ చేసుకోవచ్చు. నేను ఎంతో మంది కూడా ఇంప్రూవ్ చేయించడం అనేది జరిగింది. ఎంతో మంది మా దగ్గర వాడడం చక్కటి ఫలితాలు, అంటే అందరికీ ఒకే రకమైన రిజల్ట్ రాకపోయినప్పటికీ వారి శరీర తత్వాన్ని బట్టి వాళ్ళు ఖచ్చితమైన రిజల్ట్ మా హండ్రెడ్ పర్సెంట్ పొందడం జరిగింది. ఓకే, కాబట్టి మీరు కూడా అంగ పరిమాణం పెంచుకోవాలనుకుంటే దీనికి మెడిసిన్ మా వద్ద ఉంటుంది. ఆయిల్ ఇస్తాము, ఫోర్ మంత్స్ వాడుకోవాలి. ఒక నెలకు ఒక ఆయిల్ బాటిల్ వస్తుంది, నాలుగు నెలలకు నాలుగు వాటర్ ఆయిల్ బాటిల్స్ వాడుకోవాలి. దీన్ని ఎలా వాడాలనేది మీరు పర్చేస్ చేసిన తర్వాత నేను అన్ని క్లియర్గా చెప్తాను. దీని కాస్ట్ కూడా నేను చెప్తాను. పర్ మంత్ వచ్చేసి టూ థౌసండ్ రూపీస్ కాస్ట్ ఉంటుంది దీనికి. ఒకేసారి కనుక త్రీ మంత్స్ తీసుకున్న వాళ్ళకి ఫోర్త్ మంత్ కోర్సును మేము ఉచితంగా అందిస్తున్నాం. కాబట్టి మీరు ఇలాంటి సమస్యతో బాధపడి అంగ పరిమాణాన్ని పెంచుకోవాలి అని కనుక అనుకున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి ఇలాంటి వాటి మెడిసిన్ కానివ్వండి, లేదంటే ఆయిల్ కానివ్వండి, మరే ఇతర సమస్యలకు కూడా అన్ని పరిష్కారాలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని సూచన నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.